500 దొరికితే స్టార్బక్స్కి వెళ్ళి కాఫీ తాగే నువ్వు, గదే 500 దొరికితే మా దోస్తు గారిని బండి మీద ఎక్కించుకొని బండి తినిపించి వాడితో బిల్లు కట్టిపించాను నేను. ఇది వచ్చేసి అయితే స్టార్బక్స్ రిజర్వ్ రోస్టరీ అండి. పేరు చూసిరు కదా, రిజర్వ్ అంటే చూపెట్టి దాపెట్టుకునే టైప్ అన్నమాట వీళ్ళు. ఇక్కడ ఏంద్రా స్పెషాలిటీ అంటే మన కంటి ముందే కాఫీ బీన్స్ రోస్ట్ చేసి విజయవాడ నుంచి కోదాడకి బస్సు ఎలా వెళ్తుందో అదే విధంగా పైపులలో ఆ కాఫీ గింజలు అయితే తిప్పుతూ ఉంటారు. పేరుకు మాత్రమే కాఫీ దుకాణం అండి. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తూ చూసిర్రా, ఈ ఏరియాలోనే కాఫీ ఆ గీన్స్, ఆ బీన్స్, ఆ పఫ్ఫులు గిఫ్ఫులు, ఆ పేస్ట్రీలు, క్రొసాంటోలు అమ్మడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్లో మొత్తం బారే ఉంది, మొత్తం మందే అమ్ముకుంటారు. 70% మందు, 30% కాఫీ. పేరుకు మాత్రమే కాఫీ షాప్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూసిర్రా, ఆరని పెద్ద పచ్చడి జాడి లెక్క, దాంట్లోనే కాఫీ గింజలు అయితే ఉన్నది. అక్కడ కనిపిస్తున్న బస్తాలలో పెట్టి పైప్లలో అయితే నూకడం జరుగుతుంది. చూసిర్రా ఏ విధంగా కాఫీ గింజలు తిరుగుతూ ఉందో మన నెత్తి మీద. అదే విధంగా ఇక్కడ అదే స్పెషాలిటీ అనమాట. ఇంకా అక్కడ కనిపిస్తుందంతా బారే మీకు. చాలా బాగుంది ఇది అయితే.
లోంబోబర్గ్ని.